అండి నమస్తే, SR creation official. ఈరోజు అయితే మేము బయటికి వెళ్ళినప్పుడు చికెన్ పిక్కల్స్ అయితే తెచ్చుకున్నాము. అంటే ఇది చికెన్ ఆంధ్ర వాళ్ళదనమాట. సో చాలా టేస్ట్గా ఉంది. దీంట్లో చికెన్ పీసెస్ ఏం లేవు చూడండి, హాఫ్ కిలో వరకు తెచ్చుకున్నాము. కానీ చికెన్ ముక్కలు బాగున్నాయని చెప్పేసి మేము బాగా తినేసామన్నమాట ఆఫ్టర్నూన్ వరకు తెచ్చేసి. సో అదే ఇంట్లో చేద్దామని చెప్పేసి చికెన్ పిక్కల్స్ నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో చాలా ఈజీ ప్రాసెస్. మా హస్బెండ్ అయితే 1 కిలో చికెన్ అయితే తీసుకొచ్చేసి ఇంట్లో చెయ్యి మనం తిన్నాము బాగా ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చాడు. నేనైతే ఇప్పుడు దాన్ని పిక్కల్స్లా చేస్తాను. సో అది ఎలా అని చెప్పేసి చాలా ఈజీ పద్ధతిలో నేను చూపిస్తాను, చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ అయితే పసుపు, సాల్ట్ ఇలా వేసేసి అంతా కలిపేసి మ్యారినేట్ చేసి ఒక 10 మినిట్స్ అలా పెట్టుకోవాలి. ఇదంతా నీట్గా అంతా కలిపేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేయాలన్నమాట. కలపాలి. ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి, అంటే ఇవి ఆయిల్లో ఫ్రై అయ్యాక కొంచెం చిన్నగా అయిపోతాయి కదా. సో ఒక మీడియం సైజ్ అని చెప్పేసి ఇలా కొట్టించారనమాట. అమ్మే వాళ్ళైతే మరీ చిన్నగా చేస్తారు. సో మేమైతే బోన్స్ కూడా అక్కడక్కడ కొంచెం ఉన్నాయి. బోన్లెస్ చికెన్ అయితే బాగుంటుంది యాక్చువల్లీ. కాకపోతే చికెన్ అంటే కొంచెం బోన్ ఉంటేనే కదండి టేస్ట్ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి లైట్ లైట్గా బోన్స్ అక్కడక్కడ ఉండేలాగైతే ఒక చికెన్ తీసుకొచ్చుకున్నాం. సో ఇదైతే రెడీ. ఇలా మొత్తం ఒక పసుపు సాల్ట్ వేసేసి కలిపి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టాలి. దీనికోసం అయితే ఫస్ట్ మసాలా అంటే ఇది పొడి దాంట్లో వేసేయటానికి ఇది ధనియాలు, ఆవాలు, మెంతులు అంటే ఒక హాఫ్ స్పూను, ఇవి ఒక 2 స్పూన్స్, ఇవి ఒక 2 స్పూన్స్, 2.5 స్పూన్ ఇవి 2 స్పూన్, 1 స్పూన్ ఇది, 1.5 ఇది హాఫ్ స్పూను, ఇంకా ఇలాచి అండ్ లవంగ చెక్క అనమాట. ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతే. దీనిలోనైతే మనం ఫ్రై చేసుకోవాలి లైట్గా. బాగా హీట్ ఎక్కాక ఇవైతే ఫ్రై చేసుకుందాం. ఎక్కువ లేకుండా ఇవి కొంచెం ఒక కలర్ వచ్చేలాగా జస్ట్ కొంచెం హీట్ ఎక్కేసి పచ్చివాసన పోతే చాలు. ఫ్రై అయితే చేసుకుందాం. వీటిని కూడా వేసుకోవాలి. జీలకర్ర లైట్గా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి మిక్సీలో వేయడం కంటే రోట్లో దంచుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది అంట. ఇదని కాదండి, ఏదైనా సరే మనం రోట్లో దంచుకున్న టేస్ట్ వేరే ఉంటుంది, మిక్సీలో వేసుకున్న టేస్ట్ వేరే ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు రోట్లోనే దంచుకుంటున్నాను.
ఫైనల్గా పొడి అయితే మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంతసేపు దినుసులు పెంచుకున్నాం కదా, అదే బాండిలో ఆయిల్ అయితే పోసుకోవాలి. కిలో చికెన్ కదా, ఒక 3 కప్స్ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ అయితే ఇలా పోసేసుకోవాలి. కొంచెం బాగా వేడెక్కాలి. ఇప్పుడు 10 మినిట్స్ అయింది. సో మనం మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని దీంట్లో మనం ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఏంటంటే అసలు తడి లేకుండా మొత్తం ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట బాగా వేగిన తర్వాత. సో ఆ విధంగా చేసుకోవాలన్నమాట. ఇదైతే కొంచెం వేడెక్కాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఈ చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అవుతేనే టేస్ట్ అనేది మనకు నీట్గా వస్తుంది. సో ఫ్రై అయింది, వేడైందో లేదో చూద్దాం. ఓకే, వేడైతే అయిపోయింది. ఇప్పుడైతే మనం చికెన్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. చికెన్ అయితే మొత్తం వేసేసాను. కాలి ఇది బాగా అంతా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా పైకి రావాలన్నమాట. చికెన్లో ఉన్న నీరంతా పోయేసి మనం ఆయిల్ బాగా ఫ్రై అయిపోయి కలర్ వస్తాయి కొంచెం. సో అలా వరకు వేయించుకోవాలి. మనకి ఆయిల్ అయితే వేడవుతూ ఉంది చూడండి, కొంచెం సపరేట్ అవుతూ ఉంది. ఇదంతా కొంచెం ఇలా నురగలా వస్తుంది, ఏం అవ్వదు, ఇంకా ఫ్రై అవ్వాలి ఇది. సో ఇది టోటల్గా ఫ్రై అవడానికి ఒక 20 మినిట్స్ వరకు పడుతుంది టైము. కొంచెం ఎక్కువ పెట్టేసుకొని మనం వేయించుకోవాలి, అంటే హై ఫ్లేమ్లోనే పెడితే నీట్గా వేగిపోతాయి అన్నమాట. సో ఇవి బాగా చూడండి సపరేట్ అయిపోతూ ఉంది, ఆయిల్ అయితే సపరేట్ అవటానికి అవుతూ ఉంది. సో 20 మినిట్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అది అవుతూ ఉంది కదా, దానికోసం అయితే ఒక 3 లెమన్స్, ఇది లాస్ట్ అనమాట. ప్రాసెస్ అంతా అయిపోయాక లెమన్స్ యాడ్ చేయాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా. సో ఫస్ట్ అయితే లెమన్స్ కట్ చేసి మనం జ్యూస్ అయితే తీసి పెట్టుకుందాం. చూడండి టోటల్గా ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఇంకా కొంచెం చికెన్ కలర్ అయితే రావాలి. ఇదిగో ఇలా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ అట్లా లైట్గా కొన్ని వచ్చాయి. సో అదేవిధంగా కొంచెం కలర్ చేంజ్ అవుతే నేను దీన్ని తీసేసేస్తాను, ఆయిల్లోంచి సపరేట్ చేసేయాలన్నమాట. ఓకేనండి, చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంక ఇంతే, ఆల్మోస్ట్ అయితే ఇది రెడీ అయిపోయినట్లే. దీన్ని అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు చికెన్ వేయించుకున్న అదే నూనెలో ఒక 4 టీ స్పూన్ల వరకు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి దాంట్లోనే వేయించుకోవాలన్నమాట. ఇది పూర్తిగా పచ్చివాసన అంతా పోవాలి, లేదంటే మనకి చట్నీ పాడవుతుంది. సో అసలు ఏది పచ్చిగా లేకుండా ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం వేయించుకోవాలి.
ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అనమాట. చికెన్ అయితే ఇలా ఉంది కలర్, పెట్టేద్దాం. ఇదైతే బ్రౌన్ కలర్ రావాలి. ఇదైతే మనకు వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి కలర్ చేంజ్ అయింది కదా. ఈ విధంగా వచ్చే వరకు మనం ఏం చేసుకున్నాం, దీంట్లో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చికెన్ని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేయాలి. తర్వాత మళ్ళీ ఒకసారి అంతా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలకి బాగా పట్టేలాగా. ఒక 5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇది మసాలా పొడి, ఇది వేసేసుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఇది చికెన్ని పక్కన తీసి పెట్టేసుకోవాలి. మామూలుగా ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. సో చల్లారాలి. ఇప్పుడు ఈ టైంలో మనం ఏదైనా ఉప్పు కారం తక్కువ ఉంటే వీళ్ళని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం చల్లారేటప్పటికి ఏదైనా ఉప్పు కొంచెం తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా వేసేసి మళ్ళీ నీటి కలిపి పెట్టేసుకుంటే అది వేడి ఉన్నప్పుడే దానికి కొంచెం అబ్జర్వ్ అవుతుంది. సో అది బాగా చల్లారాలి. ఫైనల్కి అయితే ఇది చల్లారిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, తీసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ అయితే పోసేయాలి. ఏంటంటే లెమన్ జ్యూస్ వేసాక నీట్గా మళ్ళీ అంతా చక్కగా కలుపుకోవాలి. నిల్వ ఊరగాయ చికెన్ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో హ్యాండ్ ఏం పెట్టకుండా ఇది ఒక 3 డేస్ తర్వాత మనం తీసి వాడుకోవచ్చు అనమాట. 3 డేస్ అట్లా పెట్టేసి మనం ఎత్తిపేయాలి. ఒక డబ్బాలు పెట్టేసి ఎత్తి పెట్టేసి 3 డేస్ తర్వాత తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ పిక్కల్స్ అయితే ఈజీగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you. Chicken ఊరగాయ 3 డేస్ తర్వాత తీసి చూద్దాం.